కూర తొందరగా వండు.
నీకా కంగారు పడకు.
నాకా ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది.
నీకు ముడుసులు తప్ప అంతకన్నా ఏమి ఉండవు నీకు.
కనుక ఇది అన్యాయం కనుక అసలు చెప్తున్నా.
నాటకం ఆడుకో.
ఎంత తీసుకున్నావు? 100దా, 200దా, 300దా?
130 అంటమ్మా అర కేజీ.
బాగానే ఉందిగా, ట్యాప్ ఏం పోవట్లేదుగా.
సుక్కు సుక్కు పడుతుంది. పొద్దున్న 9ంటికి లేసానమ్మా.
9ంటికి లేచినావా? ఎందుకు ఎంత లేటుగా లేచినావు?
ఇది తీయ, మీ చేప తీసి ఇక్కడ చెప్తాను సంగతి. సిరాకు వచ్చింది, బయటకు వచ్చేస్తుంది. ఆ పేపర్ తీయే బాబోయ్, పురుడు వచ్చేస్తుందమ్మా. నువ్వు మొదలెడితే
కాదు, చీమలు ఉన్నాయి కనుక పట్టుకో పట్టుకో పట్టుకో.
బయటికి ఎండలు వేసేసి.
కాకులు పట్టుకొని పోతాయేమో.
ఏం కాదు.
ఎన్నాళ్ళైందో చికెన్ తిని.
లేదమ్మో నీకు.
కవర్ కడుగుతున్నావు ఏంది?
ఎవరెందుకు అడుగుతున్నాను పిచ్చోడా.
చాన్నాళ్ళు అయింది కనుక.
అదేంటి 4 ముక్కలు వేసాడు? అయ్యో ఏమో అసలు ఏ చూడు,
ఎందుకని? అదేంది అసలు సరిపోయిద్దా? నా ఒక్కడికే సరిపోదా అది? నా ఒక్కడికి సరిపోదా అది తెలుసా?
ఇది ఈ బకెట్ ఇలా గంటేసి ఆ బకెట్ అలా గంటి నిండుతుంది. అంటే చుట్టాలు ఇప్పుడు రోజు మింగుతున్నావు సాకాలేదమ్మా.
ఎవరు ఏడ మింగినా కనుక అసలు.
నువ్వు
మొన్నేమో మటన్ బిర్యానీ తిన్నా, చికెన్ చికెన్
తిన్నావు, పీకిల దాకా తిన్నావు, అమ్మకి అక్కలు లేకుండా. అందరూ అదే అంటున్నారు.
చికెన్ చికెన్ ఆడ తిన్నా కనుక అసలు నేను.
మీరు ఆడు మింగేస్తున్నాడు, మీకు ఏమన్నా పెడుతున్నారు, మీరు పడుకు పడుకు అని ఎక్కడ ఆగటా లేదో అంటున్నారు. ఏం చేస్తాం, పోనీలే అనేసాడు.
కనుక ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు కనుక? తినొద్దా చెప్పు?
నువ్వు తిను, 2 ముక్కలు వేసి ఇంత తీసుకురా.
తెచ్చినాక కనుక ముక్కలు మిస్ అయినాయి కనుక నేనేం చేశాను చెప్పు? బిర్యానీ తెచ్చినాక నీకోసం అమ్మని ప్రేమతో పట్టుకొచ్చిన తెలుసా? చపాతీ కూడా తీసుకొచ్చిన.
నేను నోరు ఎప్పకూడదు ఇంకెందుకు అనవసరం, వేస్ట్ అమ్మా. నా రాత ఉన్నది అంతే. అలాగా
ఇల్లు ఖాళీగా ఉందా ఇప్పుడు?
ఏ దోస్తావా ఎందుకు
ఇల్లు తీసుకుంటా, పెళ్ళైన తర్వాత ఆ ఇల్లే తీసుకుంటా, పక్క పక్కన ఉండొచ్చు.
నువ్వు రావట్లేదు. బాబోయ్ వద్దులే బాబు, పొద్దున లెగ్గు దూరేస్తావు అమ్మోయ్.
పొద్దున్నే లేచి దూరం ఏం లేదు కనకమ్మ అన్నం పట్టకరా అంట.
అలాగే మరి, కంగారు పడకు. ఖాళీ ఏమైనా చెప్పను నేను, దూరంగా ఉంటేనే మంచిది.
కనకం
అక్కర్లేదు పెనకలేదు.
మాట్లాడి పెట్టు, అబ్బాయి వస్తాడంట పెళ్లి చేసుకుంటాడు మే నెలలో అని చెప్పు. జూన్ నెలలో దూరేస్తా దాంట్లో, సరేనా?
అదేం పచ్చడి?
మిఠాయి పచ్చడి.
మిఠాయి పచ్చడా?
ఈ రెండు ఒకటి బయట వేసే, మీ రెండు పని చెయ్యి.
ఇటు.
ఇప్పుడు చెత్త బయటకి వెళ్ళిపోతుంది.
నిన్న వేస్తే నేనన్నా తినేవాడినిగా.
నేను అక్కడే ఉంది, నువ్వు తినొద్దాం కదా.
ఏమో నాకేం తెలుసు అసలు. కనకం ఇంటి ముందు డెకరేషన్ పూలు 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 పూయకపోయినా ప్లాస్టిక్ పూలు అందంగా పెట్టింది.
అది దొబ్బేస్తారు మళ్ళీ ఉంచితే. నీకు అదే మరి అలాగే చెప్పొద్దు. మోరీ బాగోలేదు, గుడ్డు బాగోలేదు, తొక్క బాగోలేదు అని చెబుతావు.
నేనేమన్నా రియల్ పూలు కావు ప్లాస్టిక్ పూలైనా అందంగా పెట్టింది అని అన్నా. అట్లా అందంగా ఎవరు పెట్టుకుంటారు? రిచ్చుకున్నోళ్ళు పెట్టుకుంటారు. రిచ్చుకున్నోళ్ళు పెట్టుకుంటారు కనుక. అంటే నువ్వు రిచ్ ఈ రోజు నుంచి.
చా
వస్తామంటారా అన్నోళ్ళు ఇప్పుడు?
నాకేం చెప్పలేదు.
చెప్పలేదా నీకు? ఇంకేం అడుగుతావా అమ్మ నువ్వు? ఎన్ని గంటలకు వస్తారని అడిగితే
నీకెందుకు
అప్పుడే గారెలు బూరెలు రెడీ చేయొచ్చు కదా.
అంతకా?
వాళ్ళు ఇదో పలానా టైం అంటే ఆ టైంకి గారెలు బూరెలు రెడీ అయిపోతాయి.
ఓకే ఓకే.
ఇప్పుడే ఎల్లిపాయ వేసింది.
అల్లం వెల్లుల్లిపాయ వేస్తే అది ఏంటి
టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది. నువ్వు కొన్ని పచ్చిమిరకాయలు కొయ్యి నువ్వు.
పచ్చిమిరపకాయలా ఏడున్నాయి?
అయ్యో వెనకాల ఉన్నాయి.
ఇదో 3 జాలా
నేను చెబుతున్నాడు నువ్వు
అవి ఎండిపోతున్నాయి ఆకుకూరలు, అవి ఉండొచ్చుగా.
చూసావా? నువ్వు మాట్లాడావంటే దాంట్లో అన్నీ కింద పడిపోతాయి.
ఇదిగో కనకం, నా తప్పు కాదు కనకం.
ఇవి ముక్కలు కొయ్యి.
ఎటుపోయింది టమాటా?
పోనీలు వదిలే, తర్వాత తెలుకొచ్చి తాగిగా.
ఇదిగో తీసిన. ఎందుకు
ఇవి దీంట్లోని ముక్కలు కోసి చిన్న చిన్న ముక్కలు కోసి, సీరి కోసి చిన్న చిన్న ముక్కలు
అదేంటి అట్ట రాదు నాకు, చిన్న చిన్న ముక్కలు అయితే వస్తాయి.
పోయి
చాకు
చాకు కూడా కోసిస్తాను నేను.
చాకులు ఎందుకు ఇక్కడ దాచిపెట్టుకున్నావు 3?
ఈ చాకే బాగా తెగుతుందమ్మా, ఎందుకు వేయట్లేదు నేను? ఈ చాకే బాగా తెగుతుంది.
మిర్చి కోస్తే మామూలుగా ఉండదు, నేను కోసి చూపిస్తా చూడు.
చిన్న చిన్న ముక్కలు పోయి
ఓకే, ఇట్లా మధ్యలో కోసి ఇట్లా కోయాలనా?
చిన్న చిన్నగా కోసి అంతే.
ఇదేది ప్లేట్ ఎట్టుంది?
అలాగే ఉంటుంది. ఇప్పుడు అన్నీ కోసినవి అవి.
బంచిక్ బబ్లు అన్నట్లున్నది.
కాయ మింగపోయేది
నువ్వు ఇయ్యట్లేదు కనుక నాకు.
అదేంటి ఎదురుగుండానే ఉంది కదా, తీసుకో.
నాకు అట్ట కోయడం రాదు కనుక, ఇది ఇట్ట చిన్న చిన్న ముక్కలు ఇట్ట పోతాను.
అలా కోసి ఏదైనా కోసి ముక్కలే కోయి చాలు. బాగా నాటకం నేర్చేస్తున్నావు. నీ పిల్లని గుడ్డు కూడా కడగమని కడిగేస్తావు.
ఈ పనులన్నీ చేసినా ఒకప్పుడు, ఇప్పుడు అలవాటు తప్పిపోయింది.
రెండు కాయలు ఇలా పోయినాయి, ఇలా పోయినాయి అన్ని రెండు కాయలు. వాళ్ళు ఎలాగ తిట్టుకుంటారు. మళ్ళీ నాలుగు కాయలు పట్టుకెళ్ళారు.
పోనీలే.
అబ్బా, స్వీట్ ఉంది.
స్వీట్ ఉందా? దేంట్లో ఇంత పచ్చిమిరపకాయలు ఇంత?
గాలిలోకి.
గారెల్లోకా? ఆ పాట పాడ ఒకసారి, గారెలు కావాలా నీకు బూరెలు కావాలా అని.
వీడియో ఉన్నదా?
ఏమన్నా చదువుతావా? సిగరెట్ ఆపేస్తా. ఎంత లావు ఇగో ఇంత సైజు.
చిన్న చిన్నగానే కొయ్యి.
ఇగో ఇంత సైజు ఓకేనా?
అన్న, అవి చిన్న చిన్నయమ్మా.
ఆ, ఓకే.
దాంట్లో సగం కొయ్యి. చిన్న చిన్నగానే చెప్పాను ఫస్టే.
నువ్వు ముందు చెప్పాలి నాకు.
నేను ముందు
ఇగో ఇంత ఇంత ఉండాలమ్మా, చీమలు ఉన్నట్లు ఉండాలమ్మా, లేకపోతే గండు చీమలాగా ఉండాలి, లేకపోతే బొద్దింకల్లాగా ఉండాలి అని చెప్పాలి.
బాబాయ్ వీడికి అన్నం ఉన్నది లేదు, అన్నం పెట్టదు మనసు పీకును. జాబు కాడి నుంచి ఇలా వచ్చేసాడంట.
ఉమ్.
ఆడ పిల్ల ఒప్పుకున్నదంట.
ఏమని?
అదే నీతో చేయటానికి.
ఏం చేయడానికి?
చేస్తున్నది కదా వాటితోటి.
ఉహుం.
అలా.
మొగుడు పెళ్ళాలు చేసుకోవడం తప్పే ఉందిలే.
ఒకళ్ళు చేసుకుని చక్కగా ఇల్లు కట్టుకున్నారమ్మా.
ఉమ్.
ఎంత బాగా చెప్పారు, ఇల్లు కట్టుకున్నామండి.
ఉమ్. కష్టపడితే ఏ పనైనా కలిసి వచ్చింది కనుక. కష్టంలో కష్టపడాలి.
కష్టపడాలి. కోపపడేది ఇదివరకే, ఇప్పుడు కోపం లేదు.
ఉమ్.
మనమ్మ ఉడికే కలిసి వస్తుంది కదా అన్నదే వేసింది లెక్క ప్లాన్ ఆవిడ.
ఉమ్. ఉమ్.
రైటే కదా.
రైట్. నువ్వు షర్ట్ మీద జిమ్ వేసేవు.
నేను షర్ట్ మీద లేదు, నా చెయ్యి అని తప్ప నీ షర్ట్ మీద ఎందుకు వస్తుంది?
బా చేతులు మండిపోతున్నాయి.
సబ్బు పెట్టి కడుక్కో. చూడు ఎవరో ఎత్తు.
మీది కాదు. ఇదిగో చూడు సన్నగా కోసిన.
కొయ్యి సన్నదానికి. టమాటా పచ్చడి ఒకటి.
Ready Kanakamma. Kanakamma ready. Chicken కూడా రెడీ.